ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పూర్వస నక్షత్రం 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఆగస్టు నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ 2వ తారీఖు జరుగుతాయి. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు కాల్ చేసినట్లయితే మీకు వివరాలు చెప్పడం జరుగుతుంది. మేము ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోవచ్చు. మనకి సాంకేతిక ఎవరైతే లైవ్ టెలికాస్ట్ చేస్తారో వాళ్ళు అందుబాటులో ఉండట్లేదు. అయినా కానీ హోమాలు జరుగుతాయి, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 7 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 9 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. 4 ఆఫ్ సోర్డ్స్. ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఎంత ప్రశాంతంగా ఉన్నా ఏదో రకమైన సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. మనకి అకస్మాత్తుగా ఉరుమురుమినట్టుగా ఏదో ఒక వార్త వినడం, ఒక సమస్య ఎదుర్కోవడం జరిగే అవకాశం ఉంటుంది. అది ముఖ్యంగా 4వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో 4, 5, 6, 7 తారీఖుల్లో ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు తెలుసు ఏ సమస్య వస్తుంది, ఎలాంటి సమస్య వస్తుంది, ఏ సమస్యని ఏ రకంగా ఎదుర్కోవాలనే విషయం మీకు అంత స్పష్టమైన అవగాహన ఉంటుంది. ప్రశాంతమైన జీవితం జీవించే ప్రయత్నం చేస్తారు. కానీ మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనీరు, పట్టించుకోవద్దు, మౌనంగా ఉండండి. మౌనమే ప్రతి ప్రశ్నకి సమాధానంగా భావించండి. మీరు ఎంత మౌనంగా ఉంటే మీకు సిచ్యుయేషన్ అంత తొందరగా కంట్రోల్లోకి వస్తాయి. అనవసరంగా మాట్లాడద్దు. సమస్య ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. ఆరోగ్యపరమైన సమస్య, హెల్త్ ఇన్సూరెన్స్ అప్డేట్లో ఉండాలి. ఆర్థికమైన ఇబ్బంది ఒక క్రెడిట్ కార్డు చేతిలో ఉండాలి, లేదా అప్పించేవాళ్ళు ఉండాలి. ఎదుటివాళ్ళు గొడవకు వచ్చారు, మనం మౌనంగా ఉండాలి. కాలానికి తల వంచాలి, ఇంతే. ఇంకే వేరే సమస్యలు ఏమి ఉండవు కదా. అలా జాగ్రత్తగా దేనికైనా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ముఖ్యంగా 4, 5, 6, 7 తారీఖుల్లో చికాకులు ఎక్కువగా ఉంటాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past star, present, wheel of fortune, future, king of pentacles. మీ పాస్ట్లో అనవసర విషయాలు తలదూర్చి, అనవసర విషయాలు ఎక్కువ ఆలోచించి చికాకులు తెచ్చుకునే పరిస్థితి. ప్రజెంట్ బాగుంటుంది. 10వ తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు, అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు కానీ, కుటుంబంలో సమస్యలు తీరడం కానీ అన్ని రకాలకు కూడా అనుకూల కాలం రాబోతూ ఉంది. చిన్న చిన్న సమస్యలు ఎవరికైనా ఉంటాయి. ఉన్నప్పుడు ఓవరాల్గా కొంత ప్రశాంతత చిక్కుతుంది. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత నిలదొక్కుంటారు, సమస్యలు తీరుతాయి. స్థిరమైన నిర్ణయాలు చేసుకుని జీవితం ఏం చేయాలి, ఎలా చేయాలి అని కూడా ఆలోచించుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు. కుటుంబపరంగా సమస్యలు తీరితే సర్దుమణుగుతాయి. మౌనంగా ఉంటారు, అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కొంతవరకు మీ మాట వింటూ ఉంటారు. రెండో వారంలో కొంత సానుకూలత ఏర్పడుతుంది. మొదటి వారం మాత్రం కొంచెం చికాకు ఉంటాయి. సామాజికంగా పర్వాలేదు. మీకు ఎదురుగా ఎవరు ఏమనరు, వెనకాల ఏమన్నా అనుకుని మనం చేయగలిగిందంటే ఎదురుండదు. ఎదురుగా ఫేస్ టు ఫేస్ ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయరు. సామాజికంగా అనుకూలంగానే ఉంటుంది. కొత్త పరిచయాలు కానీ ఎప్పుడు విడిపోయిన మళ్ళీ మాట్లాడుతూ ఉండడం, ఇలాంటివి అనేక రకాల మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ముఖ్యంగా ఫ్రెషర్స్ ఎవరైనా కానీ ఆడవాళ్ళకి ఉద్యోగాలు మంచి వృద్ధి కలుగుతుంది. శాలరీ హైక్ కానీ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి, బాగుంటుంది. అలాగే మీ సీనియర్ ఎవరైనా లేడీ ఉన్నప్పుడు కూడా మీకు మంచి సపోర్ట్ చేసి మీకు లిఫ్ట్ ఇస్తారు, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ప్రయత్నం చేసినా పెద్ద ఫలితం వచ్చే అవకాశం తక్కువ. రెండో వారం ఏదైనా రావచ్చు. మీకు ఏదైనా ఇంటర్వ్యూ వచ్చినా కానీ ఆ టైంలో సడన్గా ఏదో ఒక ఇబ్బంది మూలంగా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. ఇంటర్వ్యూ అటెండ్ అవ్వలేని పరిస్థితి మీకు ఉంటుంది. అందువల్ల పెద్ద అనుకూలత కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ బిజీగా ఉంటారు. రెండో వారం పర్వాలేదు, మొదటి వారం మాత్రం అంత అనుకూలంగా లేదు. అనవసరం వృధా ప్రయాణాలు, వేరే వాళ్ళ కోసం ప్రయాణాలు, వేరే వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టాలు, ఇలాంటివి చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఫేక్ డాక్యుమెంట్లు వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకు వెంచర్ చూపించి అమ్మేశారు, అమ్మిన తర్వాత మీరు దాన్ని మళ్ళీ మ్యాప్ తీసుకుంటే అక్కడ రోడ్డు ఉంటుంది, లేదా వీధి పోటు ఉంటుంది. ఆ వీధి పోటు మీకు చూపించరు. తర్వాత చూస్తే రోడ్డు వచ్చి వీధి పోటు ఉంటుంది. ఆ స్థలం మీరు ఉంచుకోలేరు, అమ్ముకోలేరు. ఈ రకమైన మోసాలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ కొంచెం అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పు ఇచ్చే సోర్స్ని రెడీ చేసి పెట్టుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి. లేకపోతే ఈ బీపీ, షుగర్లు, సైలెంట్ కిల్లర్లు ఇలాంటి వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అది కూడా మీకు 5, 6, 7 తారీఖుల్లో కనపడుతుంది. 7వ తారీఖు ఊహించిన చిక్కులు ఉంటే అనారోగ్య సమస్య కూడా ఉండొచ్చు. ఈ వెర్టిగో ఉన్నవాళ్ళు, కొంచెం జాయింట్ పెయిన్స్ ఉన్నవాళ్ళు, లిగమెంట్స్ వీక్గా ఉన్నవాళ్ళు వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంపరర్ పట్టించుకోవద్దు. అది జీవితాన్ని కొంత అనుభవించాలి. అనుభవించడం అంటే డబ్బులు ఖర్చు పెట్టడం కాదు. మనం ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలి అవన్నీ మనం చేసుకోవాలి తప్ప ప్రతి విషయం మనం తలదూర్చి ప్రతిదీ మన మీద వేసుకుని మనం ఎవరైతే మాట్లాడితే మన గురించి మాట్లాడుకున్నారేమో అనుకుని చెప్పి ఇలా ఫీల్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of pentacles. మగవారికి కొంత మొదటి వారం నిరీక్షణ ఉంటుంది. ఏదో ముఖ్యమైన పని కోసం, ఏదో సమాచారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
కోరుకున్న జీవితం పొందడానికి కొంత ఎదురు చూడాల్సి వస్తుంది, కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. 10వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆడవారికి కూడా అంతే, 10వ తారీఖు దాకా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని అయోమయం, చికాకుగా ఉంటుంది. మొదటి 10 రోజులు సహనంగా ఉండండి, తర్వాత బాగుంటుంది. ఆడవారు ఏదైనా మీ జాతకం చూపించిన మీద పరిహారం చేయాలంటే పరిహారం చేయించుకోండి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఏమి ఉండవు, సమస్యలు ఏమున్నా కానీ అన్నీ తీరతాయి, సర్దుకుంటాయి సమస్యలన్నీ కూడా పర్వాలేదు. ముఖ్యంగా మూడవ మనిషి వల్ల వచ్చే ఇబ్బందులు అంటే చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ మీ పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ మీకు సలహాలు చెప్పి మీరు ఇలా చేయండి అలా చేయండి, మేము సమూలంగా మార్చేసే ప్రయత్నాలు కొంతమంది చేస్తారు. ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, మీరు హైదరాబాద్లో ఉంటారు, మీరు కోటి రూపాయలు బడ్జెట్ పెట్టుకున్నారు, నేను కూకట్పల్లిలో కొనుక్కుందాం ఇల్లు అని మీరు వెతుక్కుంటారు. ఎవరో ఫ్రెండ్ వచ్చి కూకట్పల్లి కోటి రూపాయలు దొరకదు, నువ్వు మియాపూర్ వెళ్ళి లేదా బాచుపల్లి వెళ్ళి అంటారు, లేదా నీకు ఈ సైడ్ వెళ్ళి అక్కడ దొరుకుతుంది అంటాడు. మీరు ఇక్కడ మానేసి తిరగడం మొదలెడతారు. ఇంకొకటి వచ్చి ఇక్కడ కాదు ఇంకో చోట అంటాడు. ఇలాగ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ మీరు పడద్దు. మీకు ఏది కంఫర్టో మీరే చేసుకోండి. మీ ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం వైఫ్ అండ్ హస్బెండ్ ఏం చేయాలనుకుంటారో మీరిద్దరు మాట్లాడుకుని చేయండి తప్ప పక్క వాళ్ళ సలహాలు ఎవరిది వినద్దు. మీ పిల్లల సలహా కూడా మీరు వినద్దు. ముఖ్యమైన నిర్ణయాలు మీరిద్దరు కలిసి ఈ 15 రోజులు తర్వాత మళ్ళీ మామూలే, ఈ 15 రోజులు మాత్రం ముఖ్యమైన నిర్ణయాలు ఎవరి ఇన్ఫ్లుయెన్స్లో పడకుండా చూసుకోండి. ఉద్యోగం మార్పు కానీ, ఏదైనా స్థలం ఇన్వెస్ట్మెంట్, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు ఏవైనా కానీ. విద్యార్థులు పిల్లలు సంతానపరంగా బాగానే ఉంటుంది, సంతానానికి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా 10వ తారీఖు తర్వాత మంచి వృద్ధి కలుగుతుంది. ఏదైనా పెళ్లి సంబంధం రావడం కానీ ఏదైనా ఇలాంటి మాటలు ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంటే బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేక ఇబ్బందులు ఏమి కనబడట్లేదు, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్ ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. పునర్వసు నక్షత్రం వాళ్ళు వాస్తవంలో జీవించాలి. శక్తికి మించిన పనులు చేయవద్దు, శక్తికి మించిన ఆలోచనలు ఆలోచించవద్దు. ఏది ఎంతవరకు చేయగలుగుతాం, ఏది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. ఇప్పుడు మీరు ఒక 50 ఏళ్ళ వయసు ఉంది, మీ అబ్బాయికి 25 ఏళ్ళు జాబ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయి మీరు చెప్పిన మాట కొంతవరకే వింటాడు, మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. మీ నాన్నగారు 70 ఏళ్ళ వయసు, నన్ను ఆస్తంతా నువ్వు సెటిల్మెంట్ చేసేయంటే చేయించలేరు అలాగా. అందువల్ల ఎవరికి ఏ రకమైన ఏది ఇవ్వాలి అది చేయండి తప్ప మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు ఎవరిని. మౌనంగా ఉండండి. మొదటి వారంలో ఎవరికి ఏ సలహాలు చెప్పద్దు. పుష్యం వాళ్ళు బాగుంటుంది, కొంతవరకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొన్ని కొన్ని పనుల్లో మూమెంట్ వస్తుంది, కోరుకుని పొందుతూ ఉంటారు, బాగుంటుంది. ఆశ్లేష వాళ్ళు మీరు వాస్తవాలు తెలుసుకుంటారు. మనుషుల యొక్క పోకడలాగా ఉంటుంది. మనం మారాలా, సమాజం మార్చాలా, సమాజాన్ని మనం మార్చలేము, మనమే మారాలి అని చెప్పి దెబ్బలు తినాలి అనుకుంటే ఎక్కడ దెబ్బ తింటే తక్కువ దెబ్బ తట్టుకోగలుగుతాం, అది చూసుకోవాలి. డబ్బులు పేమెంట్ చేయాలి ఎవరికైనా, మనం అప్పులున్నాము, 10 మందికి మనం పేమెంట్ చేయాలి. ఎవరు ఎక్కువ ఒత్తిడి పెడితే వాళ్ళు పేమెంట్ చేయాలి ముందర. అలాగా దేని ప్రయారిటీ, దేనికి ఏం చేయాలి, అవన్నీ నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేస్తారు. అందరూ మీరు విజయం సాధిస్తారు. పరిహారం ఏం చేసుకోవాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టవర్ కార్డు తీసుకోవాలి.
Page of swords. వటక భైరవుని ఆరాధన చేయండి. మీరు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ వ్యాండ్స్. భేతాళుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ జపం చేసుకోండి. ఆశీష్ వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ కప్స్. శివపరివారాన్ని ఆరాధన చేయండి లేదా లక్ష్మీనారాయణ ఆరాధన చేయండి. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. లక్ష్మీనారాయణ జపం చేసుకోండి. శివపరివారాన్ని ఆరాధన చేయండి, బాగుంటుంది. శుభం భూయాత్.